ఇక్కడ చూడొచ్చు, ఇదే ఏడీబీ రోడ్ అన్నమాట. ఈ రోడ్డు రాజానగరం నుండి కాకినాడ పోర్ట్ వరకు 56 కిలోమీటర్ల డిస్టెన్స్‌లో అయితే ఉండిద్ది. ఇంతకుముందు ఈ రోడ్డు 2 లైన్స్‌గా ఉండేది. ప్రెజెంట్ దీన్ని 4 లైన్‌గా విస్తరిస్తున్నారు. దీనికి సంబంధించిన పనులైతే జరుగుతున్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చు. దీంట్లో భాగంగా ఏంటంటే సామర్లకోటకి పూర్తిగా కంప్లీట్‌గా బైపాస్ అయితే నిర్మిస్తున్నారు. మీరు ఇక్కడ బైపాస్‌కి సంబంధించిన పనులు కూడా జరుగుతున్నాయి చూడొచ్చు. ఇది మొత్తం 6 కిలోమీటర్ల బైపాస్ అన్నమాట. ప్రెజెంట్ ఈ బైపాస్‌కి సంబంధించి ఇంకా అప్రోచ్ ర్యాంప్ నిర్మించాల్సి ఉంది ఇక్కడ రోడ్డు దగ్గర. ఇంకా ఈ పిల్లర్స్ నిర్మాణం అయితే కంప్లీట్ అయింది. పైన ఇంకా గడ్డలు నిర్మించి పైన ఈ బైపాస్‌కి సంబంధించిన పనులైతే వేగంగా చేస్తున్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడే ఈ ఏడీబీ రోడ్ అయితే డైవర్షన్ తీసుకునిద్ది ఈ బైపాస్ రోడ్ వైపు. ఈ ఏడీబీ రోడ్ అంటే ఏం కాదు. నేటికి 25 సంవత్సరాల క్రితం ఏంటంటే రాజానగరం నుండి కాకినాడ పోర్టుకి కనెక్టివిటీ ఇవ్వడం కోసం అప్పుడు ఏషియన్ డెవలప్‌మెంట్ బ్యాంక్ వాళ్ళు ఫండ్స్ అయితే ఇచ్చారు ఈ రోడ్ నిర్మాణం కోసం. ఆ ఫండ్స్‌తోనే రోడ్డు అయితే నిర్మించారు. అది 2 లైన్ రోడ్ అన్నమాట.